ఆ కాలంలో పోరాటం చేసేటువంటి కాలంలో ఏ ఊరికి పోయినా ఎక్కడ పోయినా మొత్తం దళాన్ని కాపాడేటువంటి బాధ్యత, ప్రజలకు రాజకీయాలు చెప్పేటువంటి బాధ్యత, ఏ రకంగా మనం ముందుకు పోవాలి అనేటువంటి బాధ్యతను మన దేవన్న గారు తీసుకునేది. అదే క్రమంలో ఈయన నడిపించినటువంటి గోదావరి పోరాటంలో మణుగూరు, ఇల్లందు, ఈ మన నర్సంపేట, ఈ అన్ని ప్రాంతాలలో ఆయన ఏ ప్రాంతంలో అయినా దేవన్న అప్పటికప్పుడే జనాన్ని ఎంత ఆదరించి ఎంత ఆకర్షించేదంటే అంత ఆకర్షించేది. ఆ చెప్పే మాటలు, ఆ యొక్క చేతలు, ఆయన మాట్లాడే మాట, నవ్వులు, అవన్నీ ఆ చిరునవ్వులతో మాట్లాడు. ఆ గంజి జనం గంజి తెచ్చినా గట్ట తెచ్చినా మొత్తం అన్నమంతా ఒక దగ్గర కూడబెట్టి దాన్ని మొత్తం కలిపి దళ సభ్యులకు అందరికీ వడ్డించే కాడ కూడా ముందుండేటువంటి నాయకుడు, మంచి ఆలోచన ఉన్నటువంటి నాయకుడు. మొత్తం అదే క్రమంలో ఆ కాలంలో ఏ ధైర్యం, ఇప్పుడు ఆయన ఎన్కౌంటర్ కావడానికి గల కారణం కూడా ఆయన ధైర్య సాహసాలే ఎక్కువగా ఇది చేసిన. ఏ ఊర్లోనైనా ఎక్కడనైనా పోలీసులు వచ్చిరన్నా లేకపోతే ఇతర గ్రూపులు వచ్చినా దళ సభ్యులు ఎంతమంది ఉన్నా కానీ అందరిని అనుకోబట్టి ఆయన ముందు పోయేది. ఏ నేనున్న ముందు ఏం భయపడద్దు, రాని శత్రువు, ఆ సంగతి చూసుకుందాం అని చెప్పేసి ముందుండి మాట్లాడేటువంటి మనిషి దేవన్న. ఒక్కొక్క సందర్భంగా ఎక్కడనైనా మనకేమైనా వస్తుందంటే మీరు నిద్రపోని అవసరం లేదు, నేను చూసుకున్నా మొత్తం ఎక్కడికక్కడికి అని చెప్పేసి ముందుకొచ్చి మాట్లాడేటువంటి ధైర్య సాహసాలు, విప్లవ లైను, విప్లవ ఆలోచన, నూతన ప్రజాస్వామిక విప్లవ ఆలోచన ఆయనకి ఎంతగానో మొత్తం శరీరం అంతా నర నరాన పారి ప్రజల కొరకు త్యాగం చేసినటువంటి దేవన్నకు ఇవాళ రెడ్డి సార్లు చెప్పడం అని అంటే, ఇవాళ వర్ధంతి సభ జరుపుకోవడం అని అంటే మనం అందరం జరుపుకోవడమే కాదు, ఆ అన్న ఆశయాలను ముందుకు తీసుకుపోవాలి, ఆ అన్న చేసినటువంటి పోరాటాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. ఒకనొక సందర్భంగా మణుగూరు ఏరియాలో అశ్వాపురం మండలంలో గొంతుగూడెం అనేటువంటి గ్రామం ఉంటుంది. ఆ గొంతుగూడెం ఏరియాలో మామిళ్ళవాయ అనేటువంటి గ్రామం ఉంటుంది. ఆ మామిళ్ళవాయ అంటేనే మొత్తం గుట్టల ఏరియా. ఆ గుట్టలు ఎక్కాలి, ఆ గుట్టలు ఎక్కాలంటే దగ్గర దగ్గర కింది నుంచి మొదలుకుంటే పైకి కిలోమీటర్ దూరం ఉంటుంది. ఆ గుట్ట సాయగా వెళ్ళిపోవాలి. అక్కడ ఒక జనరల్ బాడీ ఏర్పాటు చేసిండ్రు జనశక్తి పార్టీ ఆధ్వర్యంలో. అది మూమెంట్లో మొత్తం అందరూ అప్పటికి చీలిపోయినటువంటి కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఒకే పార్టీగా ఉన్నటువంటి ఆ విషయం. ఆ సందర్భంగా అదే మామిళ్ళవాయకు పూర రాజన్న, రాష్ట్ర కమిటీ నాయకులు, కేంద్ర కమిటీ నాయకులు మన రామచంద్రన్ వీరిద్దరూ బయట నుంచి వస్తున్నారు. ఆ వచ్చే క్రమంలో ఆ ఏరియా దళం జగ్గన్న, ఆ ఏరియా దళం వాళ్ళను తీసుకురావాలి. అక్కడికి వచ్చినటువంటి లీడర్లు ఎవరెవరు వాళ్ళని తీసుకొచ్చారు కదా, మొత్తం ఇరవై మంది దళ సభ్యులు, దళ నాయకులు అందరు కలిసి ఇలా దేవన్న ప్రధాన పాత్ర పోషించి మన సీతక్క గారు ఆనాడు అడవిలో ఈ నెత్తి ఉంటే చెట్లు తట్టుకుంటాయి, పొదలు తట్టుకుంటాయి అని చెప్పేసి మాకే విధంగా అయితే నెత్తి ఉన్నదో ఆ మొత్తం నెత్తి కటింగ్ చేసుకొని ఒక మగ మనిషిలాగానే తయారై దేవన్న మన సీతక్క వీళ్ళిద్దరిని రిసీవ్ చేసుకొని ఒక ఎడ్ల బండి ఎక్కించి ఎడ్ల బండి మీద ఎక్కడి వరకు తీసుకొచ్చినామంటే మావిల వరకు తీసుకొచ్చినాం. అక్కడి నుంచే దేవన్న మన అన్న పేరు రాట్లే, కేంద్ర కమిటీ లీడరు రామచంద్రన్ రామచంద్రన్ గారిని ఒకరొక పట్టుకొని, రాజన్న ఒకరొక పట్టుకొని ఇద్దరు కలిసి వీళ్ళే పైకి ఎక్కిస్తారు. నాకు నవ్వు వస్తుంది, వీలేదు మేము ఈ ఏరియాలో ఉండి ఈ ఏరియాలో మేము దగ్గరికి తీసుకొని మేము ఎక్కించేది పోయి వాళ్ళే పైకి తీసుకుపోతారని చెప్పేసి ఆ సంతోషంగా నా నవ్వుకుంటా ఎగురుకుంటా దున్నుకుంటా వీళ్ళిద్దరు నాయకులు మా కంట్రోల్కి వచ్చింది, మేము ఎక్కడికో సురక్షితంగా తీసుకుపోవాలని చెప్పేసి ఒక్కొక్క రాయిని తప్పించుకుంటూ ఒక్కొక్క చెట్టును తప్పించుకుంటూ ఆ పైకి గుట్టకి ఎక్కించారు. అక్కడికి ఎక్కే వరకు ఎంత అయింది అంటే రాత్రి తొమ్మిది అయింది. రాత్రి తొమ్మిది గంటలకు అక్కడికి ఎక్కినాక మన రాజన్న గారు ఒక అన్న ఒక అడవిలో ఉండి చలికి వణుకుడు పెట్టకుండా ఒక డ్రెస్ వేసుకోవాలని చెప్పేసి ఒక డ్రెస్ పట్టుకొని వచ్చిండు. అది దాన్ని రెగ్జిన్ సంబంధించింది, కాళ్ళు తొడగొచ్చు, చేతులు తొడగవచ్చు. ఆ విధంగా వచ్చిన డ్రెస్సును ఫస్ట్ ఎవరికి ఇచ్చిందంటే దేవన్నకి ఇచ్చిండు. దేవన్న ఈ డ్రెస్సు అడవిలో ఉపయోగపడుతుందో లేదో చూడండి అని చెప్పేసి ఆయన వేసుకొని, అన్న మొత్తం ఉంది ఇదేం లేదు, మీరు శత్రు చేతులు చచ్చేదే తప్ప ఈ డ్రెస్ మాకు ఉపయోగపడదు, మాకు కావాల్సింది ఒక సాల్వ, చేతులకు చలి పెట్టకుండా దొరుకునేటి, కాళ్ళకు దొరుకునేటి, మాకు డ్రెస్సే కావాలని చెప్పేసి ఆ రోజు నాడు దేవన్న ఇచ్చినటువంటి దాన్ని బట్టి మనందరికీ ఆ డ్రెస్సులు మళ్ళీ నిషేధించి ఇవన్నీ పట్టుకొచ్చేసినాం. ఆ అడవిలో ఒక్కొక్క ట్రైనింగ్ జరిగితే ట్రైనింగ్లో దేవన్న ఒక మనిషి తూటా తలిగి అడ్డం పడితే ఆ మనిషిని ఎట్లా తీసుకుపోవాలి, ఆయన తుపాకీ పట్టుకొని ఆ మనిషిని భుజాన పెట్టుకొని ఆ ఏ విధంగా తిరగాలి, వాళ్ళ కింద పడుకొని ఏ విధంగా పోవాలి, శత్రువు వస్తే ఎట్లా చూడాలి, ఈ ఈ ప్రకారం ఎట్లా పోవాలని చెప్పేసి ముందుకు నడిచినటువంటి ఇవన్నీ నేర్పించినటువంటి వీరుడు మన దేవన్న. దేవన్న నూతన ప్రజాస్వామిక విప్లవం కొరకు, నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని ముందుకు తీసుకుపోయేటందుకు మన ఈ పార్టీలో ఈ జనం కొరకు, పేద జనం కొరకు, గిరిజనుల కొరకు పోడు భూములు నరికిపించి పోడు భూముల ద్వారా ఇప్పటికైనా మరి ఈ ప్రభుత్వాలు పోడు భూములకు పట్టాలు ఇస్తారో ఇయ్యరో కానీ మరి మీటింగ్ పెట్టుకున్నాం ఇంకా నిషేధం ఉన్నదని అంటారో ఏం సంగతో కానీ మనమైతే ఎప్పుడున్నా ఊపిరి పోయేదే, ఎంత ఎన్ని రోజులు బతికినా ఊపిరి పోయేదే. ఆ ఊపిరిని వేస్ట్ పోనీయద్దు. ఆ ఊపిరిని వేస్ట్ పోనీయకుండా దేవన్న ఏ ఆశయం కొరకైతే ఊపిరి వదిలిండో, దేవన్న ఏ ఆశయం కొరకైతే శత్రువుల మీద పోరాడిండో ఆ ఆశయాన్ని మనం అందరం ముందుకు తీసుకుపోయేటందుకు, ఇదే జనశక్తి పార్టీని ముందుకు తీసుకుపోయేటందుకు ఇంకా ముందుకు పోవాలి. అదే క్రమంలో ఇంకొకటి కూడా దేవన్న చేసినటువంటి విషయం ఏంటంటే, ఒక ఊరు దగ్గర ఒక ఒక ఊరే గుండాల మండలం గణపురం అనేటువంటి అడవిలో ఇది రాజన్న రామచంద్రన్న వీరందరూ ఇచ్చినటువంటి మీటింగ్ అదొకటి, అదొక జనరల్ బాడీ. ఆ జనరల్ బాడీలో జనరల్ బాడీ పూర్తి అయిపోయింది. ఎటు మాట పోవాలి, ఇంకా ఎక్కడో అక్కడ కదలలే. రాత్రి ఎనిమిది అయింది. ఎనిమిది అయినాక ఒక స్క్వాడ్ ఊళ్ళోకి పోవాలి. ఆ ఊళ్ళోకి పోయే క్రమంలో స్క్వాడ్ ఈ సెంటర్ నుంచి ఒక కిలోమీటర్ పోయినాక అక్కడ పెద్ద లైట్ వెలుగుతుంది. ఈ లైట్ ఏందిరా అరే శత్రువు అయితే లైట్ ఏంటిగా మనకు, మరి లైట్ వెలుగుతుంది. దాంట్లో ఎవరెవరు ఉన్నాం? మూర్తన్న, దేవన్న, నేను, ఇంకా సభ్యులు ఉన్నారు. మొత్తం పదిహేను మంది ఉన్నాం మేము. ఈ పదిహేను మంది కలిసి పోయేటువంటి క్రమంలో అక్కడ లైట్ వెలుగుతుంది. ఈ లైట్ ఏం చేయాలి అని చెప్పేసి మూర్తన్న ఏమన్నాడంటే, అది శత్రువు వేసే లైట్ అయితే కాదు, అది ఎవరైనా షికారుకు వచ్చిన వాళ్ళని వేయాలి, లేకపోతే ఏదన్నా కావాలని చెప్పేసానంటే దేవన్న చెప్పింది ఏంటంటే, అన్న మీరందరూ ఇక్కడ రక్షణ తీసుకొని ఉండండి, ఆ లైట్ సంగతి నేను ఏదో చూస్తా అని చెప్పేసి ఒక ముగ్గురిని తీసుకొని ఇక్కడ మొదలు పెట్టి దగ్గర దగ్గర ఒక అరపర్లంగు దూరం పాక్కుంటూ పాక్కుంటూ దగ్గర పోయేవారు కదా, అది పెద్ద పురుగు. ఆ పురుగు లైట్ వెలిగినట్టు వెలుగుతుంది. ఈ ఇటువంటి సమస్యలల్లా దేవన్న ఎక్కడ పోయినా ధైర్యంతో, ధైర్య సాహసాలతోటి పార్టీని ముందుకు నడిపించే ఉన్నంతకాలం ఆ ఎన్కౌంటర్లో పోయేంత వరకు కూడా మనందరికి ఉపయోగపడేను. అందు గురించి దేవన్నకు, దేవన్నతో పాటు ఆ మా అమరులైన వాళ్ళందరికీ మరొకసారి సైనిక్.